హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చూడండి మా సైట్లో కాంక్రీట్ స్టార్ట్ చేసాము ఉదయాన్నే. చూడండి, ఒక పక్క వర్షము, ఆ వర్షంలో కాంక్రీట్ వేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. ఈ వర్షంలో చూడండి మా జూనియర్ ఇంజనీర్ లెవెల్స్ ఇస్తున్నాడు. ఒక పక్క టీఎం వచ్చింది, రెడీ చేసాం కాంక్రీట్కి. చూడండి కాంక్రీట్ వేస్తున్నాం. చూడండి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు ఓ పక్క నుంచి. వాళ్ళ పర్యవేక్షణలోనే మేము పని చేయవలసి ఉంటుంది. చూడండి కాంక్రీట్ చూసారు ఎంత ప్రెజర్తో వేస్తున్నామో. ఇక్కడ చూడండి రెడ్ కలర్లో ఉంది చూసారా, పైపు ద్వారా కాంక్రీట్ వస్తుంది. ఆ కాంక్రీటు చాలా ప్రెజర్తో వస్తుంది, దాన్ని భూమి ప్రెజర్ అంటారు. దాని ద్వారానే మనకి కాంక్రీటు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఈజీగా వేసుకోవచ్చు. దీని పొడవు ముప్పై ఆరు మీటర్ల వరకు ఉంటుంది. దీన్ని ఉపయోగించి ఈజీగా కాంక్రీటు ఎక్కడికైనా ఈజీగా వేసుకోవచ్చు. హైట్లో కూడా వేసుకోవచ్చు, డౌన్లో కూడా వేసుకోవచ్చు. నేను ఈ వీడియో తీయడానికి ముందు మూడు గంటల ముందు వర్షం బాగా ఎక్కువ వచ్చింది. ఆ వర్షం ఎక్కువ రావటం వల్ల చూడండి డ్యాంలో వాటరు లెవెల్ పెరిగి వాటర్ చూడండి ఎంత ప్రెజర్తో వస్తుందో చూసారా. మొత్తం పదహారు గేట్లు ఉంటే పదహారు గేట్లు కూడా ఎత్తివేయటం జరిగింది. వాటర్ చూడండి చాలా ఎక్కువగా వస్తుంది. ఒక పక్క వర్షం వస్తున్నా కానీ మేము పని ఆపలేదు. భూమి ప్రెజర్ సహాయంతో కాంక్రీటు వేస్తున్నాం. చూడండి, చూసారా భూమి ప్రెజర్ ఎంత దూరంలో ఉందో నాకు. చూడండి జూమ్ చేస్తున్నాను చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తే ఒక లైక్ కూడా వేసి మా మాకు మా ఛానల్కి సపోర్ట్ చేయండి. డ్యాంలో వాటర్ లెవెల్ పెరగటం వల్ల చూడండి వాటర్ చాలా వేగంగా వస్తుంది చూసారా. ఆ వేగంగా వచ్చే వాటర్ తుంపర్ల కింద వచ్చి నా కెమెరా మీద కూడా పడుతుంది. ఒక పక్క బాగా గాలి వేస్తుంది. అంతేకాదండోయ్, ఒక పక్క డ్యాంలో వాటర్ చినుకులు కూడా నా మీద పడుతున్నాయి మరియు నా కెమెరా మీద కూడా బాగా ఎక్కువగా పడుతున్నాయి. చూడండి వెనక డ్యామ్ చూడండి ఎంత అందంగా ఉందో. అదే కాదండోయ్, కాంక్రీట్ కూడా ఓ పక్క నుంచి పని జరుగుతూనే ఉంది. చూడండి నేను దగ్గరికి వెళ్తున్నాను, పని దగ్గరికి నేను వెళ్తున్నాను. చూడండి కాంక్రీట్ ఎలా వేస్తున్నారో మీరు కూడా చూడండి.
మీలో ఎవరైనా సివిల్ ఇంజనీర్ ఏమన్నా ఉంటే ఒక లైక్ కూడా చేసి మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి మా పని వాళ్ళు వర్షం ఎక్కువ వస్తున్న వల్ల ఎక్కువ వస్తుంది వలన చూడండి వాళ్ళు దూరంగా వెళ్తున్నారు, బండి కిందకి వెళ్తున్నారు. అంటే వర్షం పడకుండా బండి కిందకి వెళ్తున్నారు. చూడండి ఒక పక్క వెల్డింగ్ కూడా చేస్తున్నారు. ఇక్కడంతా ఒక హడావిడి వాతావరణంగా ఉంది మొత్తం. చూడండి ఎంత వర్షం పడుతుందో. పని వాళ్ళందరూ చూడండి పైకి వచ్చేస్తున్నారు పాపం. వీళ్ళకు కూడా ఒక లైక్ చేయండి మరి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అంతేకాదండోయ్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.